గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత పదమూడవ అధ్యాయము పన్నెండవ శ్లోకం. జ్ఞేయం యత్తత్ ప్రవక్ష్యామి యద్ జ్ఞాత్వామృతమశ్నుతే అనాదిమత్ పరమం బ్రహ్మ న సత్తన్నా సతుచ్యతే. అనాది అయిన సనాతనుడైన పరబ్రహ్మయే తెలుసుకునదగిన వాడు. అతనిని తెలుసుకొనడం వలన మానవుడు పరమ ఆనందమును పొందును. అతడు సత్ అసత్తులకు అతీతుడు. ఆ పరమాత్మను గురించి సమగ్రముగా నీకు తెలుపుతున్నాను. అసలు మనం ఏది తెలుసుకోవాలి అన్నది ఇక్కడ విషయం. దేని గురించి అయినా తెలుసుకున్నాం అనుకోండి, తర్వాత దాని వలన పర్మనెంట్ ప్రయోజనం ఒకటి ఉండాలి. పారమార్థిక ప్రయోజనం అంటాం దాన్ని. మిగతావన్నీ కూడా నశ్వరమైన ప్రయోజనాలు. చిన్నప్పుడు ఏదో ఒక విషయం గురించి తెలుసుకోవాలని ప్రయత్నం చేశాము, అదేదో తెలుసుకున్నాము. తర్వాత అప్డేట్ అయ్యి దాని స్థానంలో ఇంకో కొత్త విషయం వచ్చింది. మరలా అది తెలుసుకోవడానికి ప్రయత్నం చేశాము, అప్డేట్ అయ్యి దాని స్థానంలో ఇంకో కొత్త విషయం వచ్చింది. పాత తరంలో బామ్మగారులకి రేడియో పెట్టడం వచ్చేది కాదు. ఏ స్టేషన్ మీద పెడితే వార్తలు వస్తాయి, లేదంటే భక్తి పాటలు వస్తాయి తెలియదు. ఆ రేడియో పెట్టాలంటే ఇంట్లో మగవాళ్ళు ఎవరైనా పిలవాలి. వాళ్ళని అడిగితే వాళ్ళు ఏదో పెడతారు, వీళ్ళు వింటూ వంట పనులు చేసుకునేవాళ్ళు. తర్వాత టీవీ వచ్చింది, తర్వాత మళ్ళీ కేబుల్ నెట్వర్క్ అని వచ్చింది. అవి కాకుండా మళ్ళీ యాంటెన్నాలు, డిష్లు రకరకాల అయిపోయి స్మార్ట్ టీవీలు, ఇప్పుడు ఫోన్లు, కంప్యూటర్లు, ల్యాప్టాప్లు, ఎక్కడి నుంచి ఎక్కడికి ఆపరేట్ చేసుకుంటూ వెళుతున్నాం మనం. అంటే మనం తెలుసుకున్న ఏ విషయము కూడా, తెలుసుకున్నా లేదా నేర్చుకున్న విషయం కూడా శాశ్వతమైంది ఏమీ కాదు, తాత్కాలికమైన ప్రయోజనాలు కలిగించేది. అవునా కదా? ఇంతవరకు స్పష్టంగా అర్థమవుతుంది కదా. తేలిక ఉదాహరణ చెప్తున్నాను, ఏ విషయంలో అయినా మనం అన్వయించుకోవచ్చు. మనం ఏది నేర్చుకున్నా సరే తాత్కాలికమైన భౌతికమైన ప్రయోజనాలు కలిగించేదే, అవునా? కానీ శాశ్వతమైన తెలుసుకోవాల్సింది ఒకటి ఉంది. అది ఏమిటి అంటే పరమాత్మను గురించి తెలుసుకోవడము. తెలుసుకోవడము ఆ విషయం ఉంది చూసారు, ఆ సబ్జెక్టు అది శాశ్వతంగా ఉండే, దాని గురించి రేపు అప్డేట్ అవ్వటము, ఆ తర్వాత పదేళ్ళకి ఇంకొక అప్డేట్ అవ్వడం అవి ఏమీ ఉండవు. పైగా ఈ శాశ్వతమైన విషయాన్ని తెలుసుకోవడం వల్ల మనకేం ప్రాప్తిస్తుంది అంటే శాశ్వతత్వం ప్రాప్తిస్తుంది. ఒక తాత్కాలికమైన విషయాన్ని తెలుసుకోవడం వలన తాత్కాలిక ప్రయోజనాలు కలుగుతాయి. ఉదాహరణకి ఒక స్మార్ట్ ఫోన్ వాడటం నేర్చుకున్నాను, నేను ఎలా ఆపరేట్ చేయాలో నేర్చుకున్నాను. దానివల్ల నాకేంటి ప్రయోజనం అంటే కొన్ని ఏవో చూడగలుగుతాము, కాసేపు చూడగలుగుతాం, దానివల్ల కొంత ప్రయోజనం ఉంటుంది. ఏదైనా సరే మనం తాత్కాలికమైన ఒక విషయం గురించి తెలుసుకోవడానికి, నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తే ఆ జ్ఞానం వలన తాత్కాలిక ప్రయోజనాలు కలుగుతాయి, వాటిని అనుభవిస్తాం మనం. శాశ్వతమైన విషయాన్ని గురించి తెలుసుకోవాలని, నేర్చుకోవాలని ప్రయత్నం చేస్తే మనకు ఆ శాశ్వతత్వం దక్కుతుంది. ఏమిటి శాశ్వతము అంటే పరమాత్మ శాశ్వతము.
పరమాత్మ గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేసే వాళ్ళకి ఆ పరమార్థము దక్కుతుంది. కాబట్టి పరమాత్మ ఈ శ్లోకంలో చెప్తున్నాడు, అనాది అయినా పరబ్రహ్మమే తెలుసుకునదగిన వాడు. అనాది అంటే సనాతనుడు, శాశ్వతమైన వాడు, ఆది లేనివాడు, అసలు మొదలు అంటూ లేనివాడు. అలాంటి వాడు ఒకడు ఉన్నాడు. అతడి గురించి తెలుసుకోవడమే మానవ జీవితానికి పరమ ప్రయోజనం అని చెప్తున్నాడు స్వామి. తెలుసుకోవడం వల్ల ఏం దక్కుతుంది? ఏదో లాభపడాలిగా మనము. దానికి కంటిన్యూషన్గా స్వామి చెప్తున్నాడు, యత్ జ్ఞాత్వామృతమశ్నుతే. అమృతం, అమృతం దొరుకుతుందట. ఏమిటి అమృతము? అతనిని తెలుసుకోవడం వలన మానవుడు పరమానందమును పొందును. ఈ ఆనందంలో కూడా మన తాత్కాలిక ఆనందాలు ఉంటాయి కదా. ఏదో ఇచ్చుడుగా నాకు చాలా ఆనందం కలిగిందండి అంటాము, గంతులేస్తాము. కాసేపు నాకు మరలా ఆనందం ఉండదు. ఈ తర్వాత ఇంకేదో విషయం తెలుస్తుంది, ఈ ఆనందం పోతుంది, ఆ బాధ మిగులుతుంది. కాసేపు బాధపడతాము, తర్వాత మరలా ఏదో ఊరట కలుగుతుంది, ఆ తర్వాత ఇంకొక విషయానికి ఆనందం కలుగుతుంది. అంటే ఈ భౌతిక ప్రపంచంలో మనం అనుభవించే ఆనందాలన్నీ, మనం కోరుకునే ఆనందాలన్నీ కూడా అశాశ్వతమైనవి, అల్ప ఫలాలు ఇచ్చేవే. శాశ్వతమైన ఆనందము లేదా పరమానందము ఒక మనిషికి ఎప్పుడు దక్కుతుంది? పరమాత్మను తెలుసుకోవడానికి ప్రయత్నిస్తే, ఆ ప్రయత్నంలో ఎంతో కొంత సఫలమైతే అలాంటి సాధకుడికి దక్కేది పరమ ఆనందము, అమృతము. ఆనందానికి లిమిట్ అనేది ఉండదు, ఎప్పుడూ ఆనందంగానే ఉంటారు. ఈ ఆనందం కాసేపు నాకు తగ్గిపోతుంది, మళ్ళీ ఏదో ఒక బాధాకరమైన విషయం తెలుస్తుంది, దానికి మళ్ళా బాధపడతారు. ఇవేమీ ఉండవు, ఈ బాధలు ఉండవు, కష్టాలు ఉండవు, ఈ వెంపర్లాటలు ఉండవు, ఏమీ ఉండేది ఉండేది ఒక్క ఆనందమే ఉంటుంది. ఆ పరమాత్మ లాంటి వాడు సత్ అసత్తులకు అతీతుడు. శాశ్వతత్వము అశాశ్వతత్వం కాదు, సత్యము అసత్యము కాదు, అసలు వీటన్నిటికీ అతీతమైన వాడు. శాశ్వతం అంటే ఎప్పుడూ ఉండేది. ఆ ఎప్పుడూ ఉండేదానికి కూడా ఇంకా ముందు ఉండేది ఏదైనా ఉందంటే అది పరమాత్మ. సత్యము అంటే ఏమిటి? వాస్తవం, నిజం, అవునా? ఆ నిజానికి కూడా ముందు ఉన్నవాడు పరమాత్మ. అలాంటి పరమాత్మ గురించి నీకు సమగ్రంగా తెలుపుతున్నాను. అలాంటి పరమాత్మ గురించి మనకు సమగ్రంగా తెలిపే ప్రయత్నం చేస్తారట పరమాత్మ. ఎవరు తెలుపుతారంటే ఆయన గురించి ఆయనే చెప్పుకోవాలి, ఇంకెవరు చెప్తారు? నిన్నటి వరకు శ్లోకాలు ఏం తెలుసుకున్నాము? భక్తుడు ఎలా ఉండాలి, ఎవరా భక్తుడు? క్షేత్రం అంటే దేహధారి, దేహధారి ఎలా ఉండాలి, దేహధారి లోపల క్షేత్రజ్ఞుడు అంటే పరమాత్ముడు ఆత్మస్వరూపుడై ఉన్నాడు. అతనిని మనం తెలుసుకోగలగాలంటే ఈ క్షేత్రధారి లేదా దేహధారి ఎలా ఉండాలి, ఏ లక్షణాలు కలిగి ఉంటే ఆ క్షేత్రజ్ఞుడిని గుర్తుపట్టగలుగుతాడు అనే విషయాలు ఇంతకుముందు కొన్ని శ్లోకాలు తెలుసుకున్నాం కదా. తర్వాత ఇప్పుడు ఆ లోపల ఉండే క్షేత్రజ్ఞుడు, ఆ ఆత్మస్వరూపుడై మన లోపల వెలుగుతూ ఉన్నాడే పరమాత్మ, ఆయన ఎలా ఉంటాడు, ఆయన గురించి కూడా తెలియాలి కదా, పరిచయం ఇవ్వాలి కదా, ఆయన ఎలా ఉంటాడు అన్న విషయాల గురించి పరమాత్మ ఇహ శ్లోకాల్లో చెప్పుకొస్తారు. అంటే మనం ఉన్నాం, శరీరం ధరించి ఉన్నాం, శాశ్వతమైనది ఏం కాదు కదా, ఏదో ఒక రోజు కట్టలో కాలి పిటికిడి బూడిదైపోవాల్సిందే. కానీ అశాశ్వతమైన ఈ దేహంలో ఒక ఇంట్లో ఆ ఇంటి యజమాని కాపురం ఉన్నట్లుగా అశాశ్వతమైన ఈ దేహంలో దీవా జీవాత్మగా ఆత్మగా పరమాత్ముడే సతమై ఉన్నాడు. ఆ విషయము మనకి ఎందుకు తెలియడం లేదంటే మోహమాయ కారణంగా తెలియడం లేదు. తెలుసుకోవాలి అంటే ఆ తెలుసుకోవాలి అనుకున్న సాధకుడికి కొన్ని లక్షణాలు ఉండాలి.
ఆ లక్షణాల గురించి పరమాత్మ ప్రస్తావన చేశాడు. సరే, ఇంతకు లోపలుండే క్షేత్రజ్ఞుడు ఎలాంటి వాడు, ఆ పరమాత్మ ఎలాంటి వాడు, ఆత్మస్వరూపంతో మనలో విరాజమానమై ఉన్నవాడు ఎలాంటి వాడు, దాని గురించి కూడా చెప్పాలి స్వామి. అంటే ఈ దేహం ఎలాంటిది, దేహంలో అంతర్యామిగా ఉన్న పరమాత్మ ఎలాంటి వాడు, ఆయన పట్టుకోవాలంటే మనకి ఎలాంటి లక్షణాలు ఉండాలి, ఈ వివరాలన్నీ తెలియజేయడమే క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగము. తెలుసుకుంటే ఏమొస్తుందండి అంటారేమో, మనశ్శాంతి కలుగుతుంది, సందేహాలన్నీ పోతాయి, భయాలు ఆందోళనలు దిగుళ్ళు చింతలు పోతాయి. ఈ దేవుడు ఆ దేవుడు ఇదిగోండి ఇలాంటి గొడవలన్నీ పోతాయి, హాయిగా మనసు ఉపశమనం కలుగుతుంది. పైగా పరమాత్మ నాతోటే నాలోనే నాకు తోడై నేడే ఉన్నాడు అనే ధైర్యము ఆత్మవిశ్వాసం కలుగుతుంది. దానివల్ల మనం భయపడకుండా ఉంటాం. కాబట్టి మనం భగవద్గీత చదవాలి. పిల్లల చేత కూడా చిన్నప్పటి నుండే చదివిస్తూ ఉంటే పిల్లలు మంచి తెలివితేటలతోటి మేధస్సుతోటి ఎదుగుతారు, భయపడకుండా ఉంటారు, ధైర్యంగా ఉంటారు, ఆత్మవిశ్వాసంతో ఉంటారు. ప్రతి చిన్న చితక విషయాలకి ఆత్మహత్యలు చేసుకోకుండా ఉంటారు. ఎంతో కొంత ఆత్మస్వరూపం అర్థమైన వాడికి ఉండే ఆత్మవిశ్వాసం ఎప్పుడూ ఉంటుంది, అది సడలిపోదు ఎప్పటికీ. ఆత్మస్వరూపం ఎంతో కొంత అర్థమైన వాడు ఎప్పటికీ ఆత్మహత్య ఆలోచనలు చేయడు. ఎవరికి ఈ విధమైన పారమార్థికమైన జ్ఞానం కలుగుతుందో వాళ్ళ దగ్గర ఉంటుంది వాస్తవానికి లక్ష్మి. మనం చెప్తూ ఉంటాం సోషల్ మీడియాలో ఏవో రకరకాల పరిహారాలు చేస్తున్నారు, రెమెడీలు చేస్తున్నారు, రకరకాల ముగ్గులు, రకరకాల రంగులు, రకరకాల అలంకారాలు చేస్తే లక్ష్మి వస్తుంది. అలాంటి భౌతికమైన విషయాలకు వచ్చేది కాదు లక్ష్మి. ఎవరి దగ్గర పరమాత్మకు సంబంధించిన తత్వజ్ఞాన చింతనకి సంబంధించిన శ్రద్ధ ఉందో, ఆ జిజ్ఞాస ఉందో, ఆత్మజ్ఞాన ప్రాప్తి విషయమై సాధన చేయాలనే కుతూహలం ఉందో, ఆ దశలో అడుగులు వేస్తారో అలాంటి సాధకుడి దగ్గరికి లక్ష్మి వచ్చి ఎప్పుడూ ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, లక్ష్మి అక్కడే ఉంటుంది. కాబట్టి లక్ష్మి ఉంటుంది కాబట్టి సూచన వాళ్ళకు దిగులు ఉండదు, భయం ఉండదు, బాధ ఉండదు, రేపు ఎలా గడుస్తుంది అనే చింత ఉండదు, ప్రశాంతంగా ఉంటారు. ఎప్పుడైనా ఎవరైనా సాధువులు మహాత్ములు చూడండి, ప్రశాంతంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు, దేనికి దిగులు చింత ఉండదు. ఎందుకలాగా? లక్ష్మి వాళ్ళ దగ్గరే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఆ లక్ష్మికి రావడం పోవడం ఇలాంటివి ఏమీ ఉండవు. ఏదో ప్రచారాలు చేస్తారు అలాగంతే. హృదయంలో అంతర్యామిగా ఉన్న వాడి గురించి నీవు నిరంతరము చింతన చేస్తూ అన్వేషించడానికి ప్రయత్నం చేస్తూ అతడి వైపుకి అడుగులు వేస్తున్నావు అంటే నీ వైపుకి లక్ష్మి అడుగులు వేస్తుందని అర్థం. భగవద్గీత చదివితే సందేహాలన్నీ తీరిపోయి అన్నీ అర్థం అవుతాయండి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.